బంద్ అయిపోయింది మేడం.
అడిగిన దానికి సమాధానం చెప్పండి అమ్మా. మీకు ఎంతమంది పిల్లలు?
ఆ మేడం, నా పిల్లల గురించి చెప్తా మేడం. అయితే మా బిడ్డ పుట్టింది మేడం. మూడేళ్ళు అయినాక నా బిడ్డ చచ్చిపోవాలని ఊకంటుండా. నేను చేసిన వద్దు, ఒక ఆయన భార్య బాగలేదంటే ఆయన చేసుకున్నా మేడం, వద్దని. నాకు ఈయన వద్దు, నాకు ముగ్గురు ఇంటికి పోయినా మేడం. మా బిడ్డ కడుపున్నప్పుడు ఇంటి వరకు మా ముగ్గురు పిల్లలు నేర్చుకొని ఇంట్లో వండదు మేడం. వండే వరకు నేను నేను పోయినా చచ్చిపోయినా మేడం.
ఏమ్మా గుండెలు బాదుకునేలాగా ఎందుకు ఏడుస్తున్నావు తల్లి? నీకు ఫస్ట్ ఒక పెళ్ళి అయింది, రెండో ఇతనితో పెళ్ళి అయింది, నా నుంచి పిల్లలు ఎంతమంది అంటే ఎందుకు ఆ గుంజుతున్నావు అటు ఇటు?
అవును మేడం, ఆమె ముగ్గురు పిల్లలు వేసుకొని మా అత్త దగ్గర వండుకుంది మేడం ఆమె.
అవునమ్మా, అతను నిన్ను రెండో పెళ్లి చేసుకున్నాడు, నువ్వు అతన్ని సెకండ్ పెళ్లి చేసుకున్నావు.
చేసుకున్నాం
అతనికి ఆల్రెడీ ఉన్న భార్య దగ్గర పడుకోగానే నీ గుండె పగిలిపోయి నువ్వు ఇంకొకటి తగులుకున్నావా? మళ్ళీ వాళ్ళతో ఎంతమంది పిల్లలు?
నేను నాకు వద్దు మేడం నాకు ఎందుకంటే నాకు ఆయన ఇష్టం లేదు.
మూడో అతను నేను ఎంతమంది పిల్లలు?
ముందు వల్ల నేను ఎంతో ఇష్టంగా చేసుకున్నా మేడం. నేను అన్ని ఏండ్లు పదకొండు ఏండ్లు నన్ను ఇష్టమైపోయింది మేడం.
సరే అమ్మా, ఇప్పుడు మూడో ఆయన పంచాయతీ ఏంటో చెప్పు.
అయితే బిడ్డను మేము మేము పంపించలే మేడం, వేరే పెళ్లి చేసుకున్నా. నేను కొడుకు పుట్టిండు, ఆయన పంపి నాకు వద్దని చెప్పి పిల్ల పేరు కూడా తీసేసిన, అలా నాయన పేరు కూడా తీసి పడేసిన నాకు కొడుకు.
మీ అమ్మాయికి మీ వాళ్ళ నాన్న పేరు తీసేసావు, నువ్వు మూడో అతన్ని పెళ్లి చేసుకున్నావు, అతని ద్వారా నీకు ఒక కొడుకా?
అవును, ఆ కొడుకున్నాడు మేడం నాకు.
ఇంకా తర్వాత అతనితో ఎంతకాలం కలిసి ఉన్నావు?
ఆ కొడుకుంటే ఈయన ఏం చేస్తుండు, గడికి ఏడ కిరాయి ఆయన వచ్చి నా నేను ముందుగా నా ఇష్టంగా చేసుకున్నాగా నువ్వేంది అని ఆయన ఎలగొట్టేసింది మేడం. నా కొడుకు కడుపున్నాను
అతనితో మూడో అతనితో ఎన్ని సంవత్సరాలు కాపురం చేసావు?
ఆయనతో రెండేళ్ళు చేసిన మేడం.
రెండేళ్లలో ఓ బాబుని కన్నావా? మీ అబ్బాయి వయసు ఎంత?
ఒక కొడుకు, నా కొడుకుకు ఎన్నేళ్ళు ఉంటాయి, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఉంటాయి మేడం.
మీ అబ్బాయి కన్నా పెళ్ళయిందా?
ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు ఉంటుండొచ్చు. ఈమెకంటే నాలుగేళ్ళు ఐదేళ్ళు చిన్న పెద్ద మేడం చిన్నోడు.
అవునమ్మా, మీ అబ్బాయికి పెళ్ళయిందా?
మా అబ్బాయికి కూడా పెళ్లి కాలే మేడం. ఈమె పెళ్లి చేస్తామని పిల్లలు చూస్తున్నాం. చిన్నగా ఉన్నప్పటి నుంచే ఈయన ఏడు ఉంటే అడికి వస్తుండు మేడం.
మీ అమ్మాయికి పెళ్ళి అవ్వలేదు, మీ అబ్బాయికి పెళ్ళి అవ్వలే.
ఎవరు పెళ్లి ఎక్కడ మేడం? మేడం మేడం ఎట్లా అయిపోయింది అంటే మేడం, మరి ఈ పిల్లలు ఒక ఐదు పిల్ల పెద్ద మనిషి అయినాక ఈ పిల్లకు వేరే వేరే అని తెలియదు మేడం.
అమ్మాయికి ఎందుకు పెళ్ళి అవ్వలేదు?
తెలియకపోతే నేను వేరైనా చేసుకున్న పేరే పెట్టినా వాళ్ళతోటి ఉన్నాం మేము, అటే ఉన్నాం. ఇక మేము నా పిల్లలు ఇద్దరిని పెట్టుకుని ఇక నాకు ఒవ్వరు వద్దు, నేను ఒక్కదాన్ని బతుకుతాను ఒక్కదాన్ని చేసుకున్నాను.
అమ్మా, ఈ మూడో అతను కట్ అయిపోకుండా నీకు ఇరవై ఏళ్ళు అవుతుందిగా.
అయిపోయింది ఇరవై ఇరవై ఐదు అవుతుంది, ఇరవై నాలుగు ఇరవై ఐదు.
ఆ ఇరవై ఐదేళ్ళు అవుతుంది మూడో అతను కట్ అయిపోకుండా.
నా పిల్లల్ని పెట్టుకొని ఉన్నా మేడం.
అయినా కానీ రెండో అతను మళ్ళీ నీ దగ్గరకు వస్తున్నాడు, నిన్ను హింసిస్తున్నాడు, ఇంతేనా?
ఇంక హింసిస్తున్నాడు కాదు మేడం. హింసి మా కొడుకుని ఏం చేస్తుండంటే, ఏ ఎవరిని పుట్టినవురా నువ్వు, ఫస్ట్ వచ్చినప్పుడేమో బిడ్డకి బిడ్డకు బిడ్డ పెద్ద
సరే, అతని ఇంటికి ఇంటికి ఎందుకు రానిస్తున్నావమ్మా నువ్వు? మూడో అతన్ని చేసుకున్నావు.
నేను రానిస్తున్నాను మేడం. మేడం నేను అసలు ఇంతవరకు కూడా మేడం నన్ను ఇప్పటికి కూడా పోలీస్ స్టేషన్ లో కొట్టింది మేడం. మల్లన్న కాలనీలో ఫేస్ ఫేస్ వన్ లా కళ్ళకోయ దగ్గర మీరు ఒక్కసారి ఆ కాలనీలో పోయి చూడండి మేడం. ఒక ఇరవై సార్లు కొట్టిండు మేడం. మొన్న మొన్న కూడా గొంతు పట్టి ఆయన పెళ్లి చేసుకున్నంటే ఆయన కప్పుకుంటుందంట, ఎవ్వరు కాపురం చేయద్దు, నువ్వు ఎట్టు కాకుండా అట్లా అంటే నలిగిపోవాలంటే ఎవ్వరు సంసారం చేయొద్దంట.
మరి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లేదు నువ్వు?
ఇచ్చిన మేడం పోలీస్ స్టేషన్ ఈ పిల్ల ఈ పిల్లని ఈ పిల్లని కూడా మా నా బిడ్డ నాకు కావాలని తీసుకుపోయి నేను సర్టిఫికెట్లు మార్చిండు మేడం. ఆయన ఆయన ఆధార్ కార్డు మార్చుకుండు. నేను ఆయన అలా నాకు ఆ వంశం వద్దు, నాకు నాకు ఆ ముగ్గురు పిల్లలని చూసినప్పుడే నా మనసు పోయింది.
మీ మీ అమ్మాయి కూడా వెళ్ళిపోయిందా వాళ్ళ నాన్నతో?
కానీ ఆ వెళ్ళిపోయింది మేడం. ఇక తల్లి అది
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది మీ అమ్మాయి మీ మీ దగ్గర నుంచి దూరంగా ఉండి?
మూడేళ్ళే మూడేళ్ళు అయిపోయింది మేడం. చిన్నగా ఉన్నప్పటి నుంచి వస్తూనే ఉండు మేడం. చిన్నగా ఉన్నప్పటి నుంచి వచ్చి కొడుకు ఓలు పుట్టిన అన్న వరకు మా కొడుకు మా కొడుకు మస్తు ఏడ్చి మా అమ్మోళ్ళ ఇంటికన్నా పెరుగుతుంది మేడం. ఆయన
మీ మీ అబ్బాయి వెళ్ళిపోయి ఎంతకాలం అయింది?
మా అబ్బాయి వెళ్ళిపోయి ఈ ఇప్పుడు మా బిడ్డ పన్నెండు ఏంటంటే మా కొడుకు పద్దెనిమిది పదిహేడు ఏళ్ళ నుంచి ఇక మా అమ్మోళ్ళ ఇంటికన్నా ఉండి వాళ్ళ దగ్గరనే పని చేస్తుండు. అప్పుడప్పుడు వస్తాడు, ఇక నన్ను తిడతాడు, ఆమెను తిడతాడు. ఏం బతుకుతున్నారు ఆమె అయ్యా అయ్యా అని పోతున్నావు, వాడు ఆయన దగ్గర పోవద్దంటే ఆడ వచ్చి పోతుంటాడు.
మీ అమ్మాయి ఏమో మూడేళ్ల నుంచి నీ రెండో భర్త అయినా ఆవిడ నాన్న దగ్గర ఉంటుంది. నీ క్యారెక్టర్ తెలిసి ఆయన తిట్టిన తిట్లకి నీ కొడుకు మీ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి పదిహేడేళ్ల నుంచి అక్కడ ఉంటున్నాడు. మీ నాన్న ఏదైతే మా ఆవిడ మా మీ నాన్న ఏదైతే మా కూతురు పతివ్రత మీ ఇంటికి పంపించను అని మీ మీ అత్తని తిట్టాడో, తీరా చూస్తే నువ్వు అలాగే ఉన్నావు, నీ కొడుకు నిన్ను తిడుతున్నాడు అట్లా.
అక్కడనే ఉంటుంది మేడం అప్పుడప్పుడు వస్తాడు. ఇప్పుడు తిడుతుండు మేడం నా కొడుకు మేడం.
సరే, ఇప్పుడు నువ్వు ఒక్కదానివే ఉంటున్నావు, ఇల్లు ఎలా గడుస్తుంది?
నా
నీ ఇంటి ఖర్చులు కానీ నీ ఖర్చులు కానీ ఎలా గడుస్తున్నాయి?
మేడం ఈ పిల్లను మేము పంపించమని చెప్తే అన్ని సర్టిఫికెట్లు మార్చిండు మేడం. కాలు మొక్కిండు, నేను నా బిడ్డను నేను చూసుకుంటా, ఇప్పటి నుంచి నేను ఏమన్నా నువ్వు నా నువ్వు నేను నేను వేరే నేను చేసుకున్నా నాకు సంబంధం లేదని చెప్తే మంచిగా వచ్చింది మేడం. ముందుగా వచ్చినప్పుడు తెల్ల బొట్లు పెట్టుకొని ఏదో దేవుళ్ళ లెక్క భక్తుల లెక్క వచ్చింది మేడం. తర్వాత మల్లన్న కాలనీలోకి వచ్చి మొత్తం ఆ కాలనీ మొత్తం నా పెద్ద భార్య పెద్ద భార్య అని మొత్తం చెప్పేసింది మేడం. మొత్తం చెప్తుంది మేడం. నేను నాకు తెలియదు ఎట్లాడని చెప్పిన మేడం.
సరే అమ్మా, నీకు ఎట్లాగో మూడో అతను లేడు, ఆయన కట్ అయిపోయాడు. ఈయన ఆల్రెడీ నా నా పెద్ద భార్య ఈవిడే, ఈవిడ నా భార్య అని అందరికీ చెప్తున్నాడు, మంచిదే కదా. ఇప్పుడు నీ కష్టం ఏంటి?
ఏం చెప్తాడు మేడం, ఏం చెప్తాడు ఆయన కాపురం చేసి ఒక్క రూపాయి ఇవ్వలే మేడం, నన్ను చూడలే మేడం.
నువ్వు ఒక లాయర్ని కలవాలని ఎందుకు అనుకున్నావు? నీ కష్టం ఏంటి?
నీకు అర్థమైతే నేను నేను నరకం అనుభవించిన మేడం. భర్త లేకపోతే ఒక నెల పెట్టుకుంటాను నీకు తెలుసా
నువ్వు పోలీస్ స్టేషన్ కేసులు సరిగ్గా వెయ్యవు. ఒక్క నిమిషం అమ్మా, పోలీస్ స్టేషన్ కేసులు సరిగ్గా వెయ్యవు, జ అతని జైలుకు పంపించాల్సిన సందర్భంలో ఒక లాయర్ దగ్గరికి వెళ్ళి కేసులు వేయవు. అతని హెరాస్మెంట్ చేస్తుంటే తన్నులు తింటున్నావు, కోర్టులు పోలీస్ స్టేషన్ చుట్టూ వెళ్తున్నావు వస్తున్నావు తప్ప ఇక్కడ నీ ఇద్దరు పిల్లలు లేరు, నీ ముగ్గురు భర్తలు లేరు.
చేసిన కేసు ఎవరు పట్టించుకుంటాడు మేడం? మేడం కేసు పట్టించుకుంటలేదు మేడం. నేను పెట్రోల్ పోసుకొని ఈయన అన్నాడు, ఈయననే ఇష్ట ప్రకారం చేసుకుంటూ నేను ఆయన ఎంబడి పోలేదు, నేను ముందుగా పెండ్లు అయిందని నన్ను బదలం చేస్తుండే నన్ను అంటే పెట్రోల్ పోసుకొని చచ్చిపోతా అంటే వాళ్ళు జైలుకి వేస్తున్నారు మేడం.
ఆ
పెద్ద బషీరాబాద్ పోలీస్ స్టేషన్ లో వాళ్ళు అప్పుడే చెప్పారు మేడం, ఒప్పుకున్నాడు ఆయన.
ఎంతకాలం అయింది? ఎంతకాలం అయింది కేసు వేసి?
మూడేళ్ళు అవుతుంది మేడం.
ఆ! ఓకే.
మూడేళ్లకు చెప్పిన
నీకు నెల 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 భరణం కావాలి, మెయింటెనెన్స్ కావాలని ఏమన్నా వేసావా? వేయలేదా?
ఏ ఏం నాకు కొట్లాడడానికి లేదు మేడం, నేను ఏం చదువుకోలేదు, ఏం లేదు మేడం, నాకు ఏం లేదు.
సరే, ఇప్పుడు నీకు ఇల్లు ఎలా గడుస్తుంది?
మా నాయన చచ్చిపోయింది, తండ్రి చచ్చిపోయింది,
నీకు డబ్ నీకు ఇల్లు ఎలా గడుస్తుంది? ఖర్చులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
మీరు ఏం లేదు మేడం. కూరగాయలు అమ్ముకుంటే ఇప్పుడు కూడా కూరగాయలు తెచ్చింది మేడం. మీరే చూడు మేడం. నేను ఇప్పుడు నా కొడుకు కూడా నా కొడుకు చంపేస్తాను, మా అమ్మ చచ్చిపోయింది. మా అమ్మ మా కొడుకును అంత పెద్దగా అయినాక పోయి ఎవరు పుట్టినవరా, ఎంతమంది పుట్టినవరా అని మా కొడుకుని తిడితే మా కొడుకు నన్ను నా కొడుకు నన్ను చూస్తున్నా మేడం. నా కొడుకు కూడా ఎలా కొట్టేసి నా కొడుకు దగ్గర పోతే మా బిడ్డను తీసుకోపోయినా నా కొడుకు దగ్గర పోతే కొడుకును ఎలా కొట్టేసింది మేడం. ఒక్కదాన్నే ఉంటున్నా మేడం. ఇప్పుడు జాగ అమ్మిన మేడం, జాగ అమ్మితే ఏమేమో కాగితాలు రెండు లక్షల దాకా తీసుకున్నాడు వాళ్ళ అయ్యే. తీసుకొని ముప్పై వేలకు ఒకటి, మూడు వేలకు ఒకటి పేపర్లు ఊర్లో వ్యవసాయ పేపర్లు అన్ని తెచ్చుకుంది.
సరే అమ్మా, ఇప్పుడు నీకు ఏం కావాలి? నీ నీకేమి కష్టం వచ్చింది? నీ కష్టం ఏంటో చెప్పండి. సరే అమ్మా, నీకేం కావాలి?
నా కష్టం
నీ ఏ సలహాలు కావాలనుకుంటున్నావు?
ఒక్కటి నాకు ఒక్కటే కావాలి మేడం, నా బిడ్డను తీసుకుపోయింది మేడం. పోలీసు వాళ్ళు ఏం చెప్పారంటే తండ్రి పెళ్ళేదాకా ఆయనది గవర్నమెంట్ డ్యూటీ ఉంది మేడం. నా బిడ్డను నా బిడ్డను తీసుకోవద్దు, నా పెద్ద భార్య బిడ్డను తీసుకోపోతున్నా, ఆమెకు భాగం అన్ని ఇస్తా అని చెప్పి రా రాసి ఇచ్చింది మేడం పోలీస్ స్టేషన్ లో.
ఆ! ఓకే. మీ అమ్మాయి ఇప్పుడు అతని దగ్గరే ఉంది.
ఆ
అతను మీ అమ్మాయికి ఆస్తి ఇచ్చాడు. బాగానే ఉంది కదా!
ఆస్తి రాసి ఇచ్చింది, కాగితం ఒక్కటే ఇచ్చింది మేడం, ఏం లేదు.
ఆ! ఓకే.
రిటైర్మెంట్ అయినాక పైసలు ఇస్తాను, అప్పటిదాకా నేను ఇప్పుడు ఇయ్యనని కిరా అంటే ఆ మనిషి తీసుకుపోని తీసి పెట్టించిర్రు, తీసి పంపించారు మేడం ఆమెను.
ఓకే.
ఆమెను పంపిస్తే ఆమెను ఇక అలాగే పెట్టింది. కానీ ఎప్పుడో చచ్చిపోతా అది ఇది అని చెప్పి అది పైసలు ఆగిపోయినాయి అంట మేడం. రిటైర్మెంట్ రిటైర్మెంట్ ఆగిపోతే ఆ పిల్లకి ఏం చెప్పి అలాగే పెట్టుకుండు కదా, చాయ్ తాగొద్దామని తీసుకుపోయిందంటే అలా లాయర్ తెలుసంటే లాయర్తో ఏం మాట్లాడకుండా మీ నాయన నీది నీకు ఇస్తాడు, ఆమె ఆమెకి ఇస్తాడమ్మా, నీకు ఇంత ప్రాణంగా చూస్తుంది కదా మీ నాయన అని లాయర్ చెప్పిందంట.
ఆ! ఆ!
నాయన ఏం చేసిందో లేదని ఆ రిటైర్మెంట్ పైసా కూడా వచ్చిందంట మేడం.
ఓకే.
రిటైర్మెంట్ పైసా ఇయ్యలేదు, ఏది ఇయ్యలేదు మేడం. మేము లాయర్ మేము ఉన్నది ఆ పిల్లకి ఇంత నేను జాబ్ కొనిచ్చిన మేడం, డెబ్బై గజాల జాగా. నేను కంపెనీలో బంద్ కంపెనీ బంద్ అయింది మేడం. బంద్ అయితే చెరు చెరు ఒక డెబ్బై గజాలు జాగ ఉన్న మేడం.
ఆ!
నా బిడ్డకు డెబ్బై గజాలు, కొడుకు డెబ్బై గజాలు కొన్నా మేడం. కొంటే ఆ డెబ్బై గజాలు తీసుకొని అమ్మిన ఆ లాయర్ ఏమన్నాడు, పిల్ల పేరు మీద జాగ ఉండొద్దు అన్నాడు.
హ్మ్.
మా దగ్గర కూడా ఒక్క పైసలు లేదు మేడం. కోర్టుకు పెట్టాలా తిరగాలంటే ఈయన నువ్వు కోర్టుకు వేయండి, నేను నా బిడ్డ నేను కోర్టు నుంచి తీసుకుపోతా అని చెప్పింది మేడం. చెప్తే ఈమె అన్నాడు, నేను అన్నా నాకు వద్దు, నా పిల్లలు నేను చూసుకొని బతుకుతా, నాకు ఎవ్వరు వద్దు, నా బిడ్డకు తండ్రి వద్దు, ఏం వద్దు. అది పోయినాడు ఆయన పేరే రాసిన మేడం, ఆ రాజన్న రాసిన మేడం, అదే పేరు ఉన్నది. వాళ్ళ పిల్లల దగ్గర బతకని, ఆయన పేరు మీద బతకని, నువ్వు నాకు అవసరం లేదు, నీ పేరు వద్దు ఊరొద్దు అని చెప్పిన మేడం. వాడు ఎంత చెప్పినా ఈయన మేడం ఊరు ఊరు మొత్తం చేసిన.
ఓకే. అమ్మా ఇప్పుడు ఏంటి ఫైనల్ గా ఏం కావాలి నీకు?
ఒక్కటి చెప్పాలా మేడం?
చెప్పమ్మా.
పిల్లని తీసుకుని పిల్లని తీసుకుపోయింది కదా మేడం.
ఆ, పిల్లని తీసుకొచ్చి నీకు అప్పచెప్పాలి.
ఆ, మంచిగా తీసుకుపోయింది మేడం, మంచిగానే ఉంచి ఉంచి ఇప్పుడు మ- మొత్తం బట్టలు ఇప్పేసుడు పిల్ల ముంగట.
ఆ,
ఒకరోజు ఆ బట్టలు ఇప్పేసుడు, మళ్ళీ ఏం చేస్తుడు, అది చికెన్ తెచ్చిండు అనుకో ఇంజక్షన్ ఇచ్చిండు అనుడు. ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి పిల్లకు మేము పెళ్లి చేద్దామని సంబంధం చూస్తున్నాం మేడం, రెండేళ్ల నుంచి.
ఆ.
చూసే వరకు అందరు వాళ్ళు పెళ్లి చేసుకొని పోయారు, వీళ్ళు పెళ్లి చేసుకొని పోయారు. ఏ నీకు నేను నీకు ఒక్క రూపాయి ఇయ్యలేదు, పెళ్లి చేసుకొని ఇడిచబెట్టాడు ఒక రూపాయి ఇయ్యలేదు, దాన్ని కూడా ఇక పిల్లలని అంటా అంటుండు మేడం.
మీ అమ్మాయి ముప్పై రెండేళ్ళు వచ్చేయొచ్చుగా తల్లి నీ దగ్గరికి. వాళ్ళ నాన్న దగ్గర ఎందుకుంటుంది? వాళ్ళ నాన్న ఆస్తి ఆస్తి ఇస్తానన్నాడు, ఆస్తి ఇవ్వలేదు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. పెళ్లి చేస్తానన్నాడు, పెళ్లి చేయలే. ముప్పై రెండేళ్ళ అమ్మాయిని దా తాళ్ళు కట్టేసి లోపల బంధించడు కదా. నీ నువ్వున్నావు, నీ దగ్గరికి వచ్చేయొచ్చు ఆవిడ.
ఆయన ఈడికి వచ్చి ఆడికి వచ్చింది అనుకో మేడం, రామారముల్లో ఉన్నాం మేము, రామారముల్లో ఇళ్ళలో నడుగు రో ఆకిట్ల వండుకొని బొరుతాడు మేడం. షాపూర్లో పిఎస్ అడుగు, ఆయన ఎంత మ- ఆడవాడమ్మా చెప్పటోడు. ఆయన డిఎస్పి చెప్పిండు నువ్వు పోవద్దు ఆ పిల్ల చేస్తే ఆ పిల్ల ఉండనంటే ఆడవాడమ్మా చెప్పేది. ఆడనే మంచి సార్ నేను పోను, నా పిల్లని పిల్లలను చూసుకుంటామని పోలీస్ టౌన్ లో చెప్తాడు. వీడికి వచ్చేమో అట్లా అంటాడు. నేను ఆయనలో కూడా పిట్టలు పోసుకొని చచ్చిపోతాను.
ఎందుకు మీ అమ్మాయి వచ్చిందా రాలేదా నీ దగ్గరికి?
మా అమ్మాయి రాలే, మళ్ళీ తీసుకో తీసుకొచ్చి ఈడ పెడితే మళ్ళీ తీసుకుపోయింది మేడం.
ఆ, ఓకే.
అంత బట్ట
మీ అమ్మాయి ఎందుకు వెళ్తుందమ్మా? మీ అమ్మాయి ఎందుకు వెళ్తుంది అతనితో ఇష్టం లేకపోతే?
మేడం ఆ మొన్న దాకా మంట మంట ఉంది ఒక ఒక ఐదారు నెలల నుంచి.
ఆ.
మొత్తము ఆయన బట్టలు ఇప్పేసుడు ఇట్లా చేసుడు. ఈ పిల్ల కూడా ఆయనకే ఇదైపోయింది మేడం. ఆ, ఆ ఒక రోజు బట్టలన్నీ ఇట్లా బట్టలు వినడానికి పోతే నన్ను ఇంటికి పొమ్మని మీ అమ్మ పొమ్మను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.